నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర యువగళానికి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా నగరంలో స్థానిక 80 అడుగుల రోడ్లో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. నేతలు ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ అరాచక పాలన అంతానికి లోకేష్ పాదయాత్ర నాంది పలికిందని, యువగళం పాదయాత్రతో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేశారన్నారు. లోకేష్ పాదయాత్ర ప్రజలకు ఒక భరోసా కల్పించిందని అన్నారు. పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే పనిలో లోకేష్ ఉన్నారని అన్నారు. కార్యకర్తలకు తానున్నానని భరోసా ఇస్తున్నారని చెప్పారు. లోకేష్ పాదయాత్రతో వైకాపా నేతలకు వణుకు పుట్టిందని అన్నారు. జిల్లా తెలుగు యువత అధ్యక్షులు మెండ దాసునాయుడు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర టీడీపీ రాజకీయ ప్రస్థానంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందని పేర్కొన్నారు. పాదయాత్రలో లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశంలో ఎటువంటి ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత మంది కార్యకర్తల్ని నిధిని ఏర్పాటు చేసి వారికి 5 లక్షల బీమా ఏర్పాటు చేశారు. అలాగే ఆయన పార్టీ బలోపేతం దిశ గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం విధ్వంసక పాలనకి ఎదురొడ్డి మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు బాగోవాలి, మన అందరి భవిష్యత్తు బాగోవాలని ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేయడం జరిగింది. 3300 పైచీలు కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం తిరిగి అన్ని కష్ట సుఖాల్ని తెలుసుకొని బడుగు బలహీన వర్గాల్ని, చేనేత వర్గాల్ని, అలాగే కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని, ప్రతి ఒక్కరిని, అలాగే పార్టీ క్యాడర్ని అందరినీ కలిసి ప్రతి ఊర్లో తిరిగి అప్పటి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా, రాళ్ల దాడి చేసినా, ఎటువంటి భయభ్రాంతులకు గురి చేసినా ఎక్కడ భయపడకుండా ముందుకు తీసుకెళ్తూ కార్యకర్తల్లో స్థైర్యాన్ని నింపి ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేసి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకి మూల కారకులైనటువంటి లోకేష్ అన్నగారు పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు మేము శ్రీకాకుళం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ సీనియర్ లీడర్సు, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గం సీనియర్ లీడర్సు అందరూ, జిల్లా తెలుగు యువత అందరి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.